హలో పేరెంట్స్, యాక్చువల్గా మీరు ఈ వీడియో థంబ్నైల్ చూసి క్లిక్ చేసినందుకు నిజంగా మీ అందరికీ నేను thanks చెప్పాలి. ఎందుకు అనేసి అంటే మీ యొక్క పిల్లలకి పెంచడంలోనే మీకున్న బాధ్యత కన్నా మీ పిల్లల యొక్క ప్రొటెక్షన్ మీకు ఎంత అవసరమో, మీ పిల్లలు ఏదైనా విషయంలో ఇరుక్కోకూడదు, మీ పిల్లల యొక్క జీవితంలో ఏ ఇబ్బంది ఉండకూడదు అన్న కన్సర్న్ మీకు ఎంత ఉందో అందుకని నేను మీకు thanks చెప్పాలనుకుంటున్నాను. అయితే పేరెంట్స్, ఈ వీడియోలో యాక్చువల్గా నేను మీకు ఎందుకు నేను మీకు ఇంత డెప్త్లోకి వెళ్ళి చెప్పాలనుకుంటున్నాను అనేసి అంటే, చాలా సందర్భాల్లో ఏమవుతుంది అనేసి అంటే మీ పిల్లలు చెయ్యని తప్పుకి ఇప్పుడున్న సమాజంలో ఇరుక్కుపోయే సిచ్యువేషన్ ఈ మధ్య కాలంలో స్టార్ట్ అయ్యింది. ఇంకా భారతదేశంలో అటువంటి కేసెస్ ఇంకెక్కువ రాలేదు. అది మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా ఇంకా కనిపించట్లేదు. కానీ మెట్రోపాలిటన్ సిటీస్ లో అక్కడక్కడ ఇటువంటి ప్రాబ్లం స్టార్ట్ అయింది కనుక మీ పిల్లలకి మీరు ముందుగా జాగ్రత్త పడాలి అన్న తపనతో ఈ వీడియో చేయడం జరిగింది మిత్రమా. యాక్చువల్గా విషయం ఏంటి అనేసి అంటే ఎవరి పేర్లు కానీ ఆ సిటీ కానీ నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఎందుకనేసి అంటే ప్రైవసీ ప్రాబ్లం కనుక ఈ సిచ్యువేషన్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో మీరు ఎలా జాగ్రత్త పడాల అన్నంత వరకు మాత్రమే మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మన దేశంలో ఒక మెట్రోపాలిటన్ సిటీ, ఒక మంచి సిటీ అనమాట. దాంట్లో మంచి కాలేజెస్, మంచి స్కూల్స్ కూడా ఉన్న సిటీ, చాలా వెల్దీగా ఎదుగుతున్న సిటీ అనమాట. నాకు సంబంధించిన ఆత్మీయులు ఒక ఫ్యామిలీ అక్కడ రిసైడ్ అవుతున్నారు. అయితే అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఆ ఫ్యామిలీలోంచి ఒక పాప స్కూల్కి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే టూ త్రీ డేస్ నుంచి ఆ పాప బాగా అప్సెట్ గా ఉండడంతో ఆ క్లాస్ టీచర్, నిజంగా చెప్పాలని అంటే ఆ క్లాస్ టీచర్ కూడా నేను thanks చెప్పాలి. ఎందుకంటే ఈ సందర్భంలో ఆ క్లాస్ టీచర్ నిజంగా ఆ పిల్లని కాపాడింది అనమాట. గురువు దైవంతో సమానం అన్నది ఆ టీచర్ వల్ల నాకు అనిపించింది అనమాట. అయితే పేరెంట్స్, ఇక్కడ విషయం ఏం జరిగిందంటే ఈ పాప ఎప్పుడైతే టూ త్రీ డేస్ నుంచి అప్సెట్ గా ఉందో ఆ క్లాస్ టీచర్ ఆ పాపని పర్సనల్ గా పిలిచి అడిగిందనమాట. ఏమి, ఎందుకు, ఏమైంది, టూ త్రీ డేస్ నుంచి బాగా అప్సెట్ గా ఉన్నావు, ఏమైందని చెప్పి అడిగితే ఆ పాప ధైర్యం చేసి, మేడం ఇక్కడ మనకి ఫోన్ ఎలవ్ లేదు, పర్సనల్ గా నేను నా ఫోన్ ఇప్పుడు తీసుకొచ్చాను, ఆ ఫోన్ లో ఒక వీడియో ఉంది, అది నా పైన చేసిన వీడియో, కానీ నేను ఆ తప్పు చేయలేదు, కానీ నన్ను నేకెడ్ గా చూపించడం జరిగింది. ఆ విషయం నేను మా అమ్మతో చెప్పాను, మా అమ్మ నన్ను చితక బాధింది. నేను చేసిన తప్పంతా ఏంటి అనేసి అంటే నా క్లాస్ లో ఉన్న ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పేరు చెప్తూ చెప్పింది అనమాట. ఆ అబ్బాయితో నేను నైట్ చాట్ చేస్తున్న టైంలో ఈ వీడియో తీయడం జరిగిందో ఏం జరిగిందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నేను ఒక్కటే తప్పు చేశానంటే నైట్ టైం ఆ పిల్లాడితో ఆ పిల్లాడితో మాట్లాడేదాన్ని, అదొక్క దాని వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. ఆ నా ఫ్రెండే నాకు ఇప్పుడు ఆ వీడియో పంపించారు. ఆ వీడియో మమ్మీతో ఇలా చెప్పేసి నేను చెప్పాను, యాక్చువల్గా ప్రాబ్లం ఇలా ఉందని చెప్పేసి. ఎవరైతే ఈ వీడియో చేశారో ఆ వీడియో చేసిన వ్యక్తులు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేసి మీ పేరెంట్స్కి చెప్పి వాళ్ళు అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు అనమాట. కానీ ఆ పాప అటువంటి తప్పు ఎక్కడా చేయలేదు. ఎప్పుడైతే ఆ పాప ఈ వీడియోని చూపించి ఇలా ఇలా జరిగిందమ్మా, నేను నా బాయ్ ఫ్రెండ్తో ఇలా మాట్లాడుతున్నప్పుడు మరి ఎక్కడ ఏ వీడియో వచ్చిందో తెలియదు, కానీ నేను చేసిన తప్పంతా కూడా నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడమేనని చెప్పి తల్లికి చెప్పినా తల్లి కూడా నమ్మలేదన్నమాట. చితక బాధేసింది తన్ని. తను ఆ బాధ ఎవరితో చెప్పుకోలేక చెందలేక, ఆ తల్లి కూడా ఎవరితో చెప్పుకోలేక ఇదంతా ఒక రెండు మూడు రోజులుగా జరుగుతుంటే ఆ క్లాస్ టీచర్ నిజంగా మహాతల్లి అబ్జర్వ్ చేసింది ఆ పిల్లని. ఆ పిల్లని దగ్గరికి పిలిచి అడిగిన తర్వాత ఈ సిచ్యువేషన్ మొత్తం చెప్పిందనమాట. అప్పుడు ఆ టీచర్ ఏం చేశారంటే, మరి ఇవన్నీ వద్దు, నేను ఈవినింగ్ ఇంటికి వస్తానని చెప్పేసి ఆ క్లాస్ టీచర్ ఈవినింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి సిచ్యువేషన్ అంతా చూసిందనమాట. ఆ వీడియో అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత మొత్తం డీటెయిల్స్లోకి వెళ్ళిందనమాట. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి అనేసి అంటే, యాక్చువల్గా ఏ అబ్బాయితో అయితే ఈ పాప మాట్లాడుతుందో ఆ అబ్బాయికి లేనిపోని సైట్స్లో వెళ్ళే చిన్న చెడు అలవాటు ఉందనమాట. నైట్ టైము పేరెంట్స్ అంతా పడుకున్న తర్వాత వాడు లేనిపోని సైట్స్లోకి వెళ్ళడం వల్ల కొన్ని పాపప్స్ వచ్చాయి వాడికి. ఆ పాపప్స్లోకి వెళితే వీడి టేస్ట్కి అనుగుణంగా అవతల వైపు ఒక ఫిమేల్, ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న ఫిమేల్ తనతో మాట్లాడడం త్రీ మంత్స్ బ్యాక్ ప్రారంభించిందనమాట. అయితే ఇలాగ మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు ఎంతవరకు వచ్చారనేసి అంటే, యాక్చువల్గా చిన్న పిల్లలు కదా తెలియదు. ఆ పిల్లవాడు కూడా ఎయిత్ క్లాస్లో ఏం తెలుస్తుందండి? ఎనిమిదో తరగతిలో పిల్లల వయసు అంతా వాళ్ళకి ఏం అర్థమవుతుంది చెప్పండి. వాడిని ఆ ఫిమేల్ ఎలా డైవర్ట్ చేసిందనేసి అంటే, నేను నీకు ఇష్టపడుతున్నాను అది ఇది లేనిపోని మాటలు చెప్పేసి, నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అదా ఇదని మాట్లాడుకుంటూ తన యొక్క, అంటే వాళ్ళు హైలీ ప్రొఫెషనల్ అండి యాక్చువల్గా చెప్పాలంటే, అంత ప్రొఫెషనల్ వీడిని ట్రాప్ చేసి తనేమో తన తన యొక్క నేను నా డ్రెస్ ఓపెన్ చేస్తాను, నువ్వు నీ డ్రెస్ ఓపెన్ చెయ్యి అని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలతో ఆ పిల్లవాడిని ట్రాప్ చేసిందంట. ఈ పిల్లవాడు ఆ తప్పు చేశాడు. ఆ తప్పు చేసిన తర్వాత ఆ పిల్లవాడిని తా ఆ పిల్లవాడిని తను ఎలా బ్లాక్మెయిల్ చేసింది, ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అని చెప్పి అడిగింది అనమాట. గర్ల్ ఫ్రెండ్ ఉంది అనేసి అంటే, సరే నీ గర్ల్ ఫ్రెండ్తో కాన్ఫరెన్స్ కాల్ కలుపు అని చెప్పేసింది. అయితే ఇదంతా జరిగిన సిచ్యువేషన్లో ఆ పాప కూడా కాన్ఫరెన్స్ కాల్లోకి వచ్చింది. ఇదిగో నా ఫ్రెండ్తో మీట్ అవ్వని చెప్పేసింది. అయితే వీడియో అయితే ఇంతవరకు మాత్రమే జరిగింది, వీడియో కాల్ అయితే మాత్రం నార్మల్గా జరిగింది. కానీ ఆ పాప యొక్క ఫేస్ పెట్టి తర్వాత మేడం గారు చెప్పారనమాట, డీప్ ఫేక్ అనే ఒక సిస్టమ్ ఉంది, అది ఇండియాలో అంత బాగా ఇంత డెవలప్ అయిందో లేదో తెలియదు మనకు, కానీ బాగా బయట ప్రపంచాల్లో ఈ డీప్ ఫేక్ సిస్టమ్ ఏఐ టూల్లో ఒక టూల్ అనమాట. దాన్ని ఉపయోగించి వీడియోస్ని అలా తయారు చేయొచ్చు, ఎగ్జాక్ట్ గా ఎక్స్పర్ట్స్ కూడా పట్టలేని విధంగా తయారు చేయొచ్చు అని చెప్పేసి ఆ తల్లి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత ఏం జరిగిందని అంటే, వాళ్ళు ఫస్ట్ ఈ వీడియో ఆ పిల్లాడికి పంపించి, నీది ఈ అమ్మాయిది ఇలా ఇలా ఉన్న ఈ వీడియో చూడు, ఈ వీడియో కానీ మేము వైరల్ చేయకుండా ఉండాలంటే మాకు మీ పేరెంట్స్ చెప్పి డబ్బులు పంపించండి అని చెప్పేసి ఒక ఫైవ్ థౌసండ్ డాలర్స్ అంటే అవి ఫైవ్ ల్యాక్స్ పైన అండి, అది అంటే మినిమం వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారంట. ఈ సిచ్యువేషన్ కేవలం ఎక్కడ ఉంది అంటే ఆ పిల్లవాడు వాళ్ళ పేరెంట్స్ చెప్పలేదు. ఈ వీడియో ఏమో ఆ పిల్లకు పంపించాడు. ఆ పిల్ల ఏమో ఏం చేసింది, వాళ్ళ అమ్మకు చూపించింది. వాళ్ళ అమ్మ ఆ విషయం అంతా నమ్మ ఆ విషయం నిజమే అనుకొని చెప్పేసి పిల్లని చెదగొట్టేసింది. అదృష్టం ఏంటి అనేసి అంటే, ఎప్పుడైతే క్లాస్ టీచర్ వరకు ఈ విషయం వెళ్ళిందో, క్లాస్ టీచర్కి ఉన్న చిన్న సర్కిల్ ఏంటి అనేసి అంటే, మన నేషనల్ క్రైమ్ బ్యూరోలో ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే అయిపోయింది. ఇన్వెస్టిగేషన్లోకి వెళ్దామంటే వెంటనే ఎప్పుడైతే ఈవిడ ఎంటర్ అయ్యారో, ఈవిడ కొద్దిగా ఇన్వెస్టిగేషన్ కోసం ప్రారంభించారో వెంటనే వాళ్ళు ఆ సైట్స్ అన్ని బ్లాక్ చేసుకున్నారు. వాళ్ళు అక్కడ నుంచి వీళ్ళకి డిస్టర్బ్ చేయడం అయితే మానేశారు. ఈజీగా అయితే ప్రాసెస్ సాల్వ్ అయిపోయింది ఈ ఫ్యామిలీ విషయంలో. ఎందుకనేసి అంటే కాస్త ఆ టీచర్ చాలా పవర్ఫుల్ టీచర్ కనుక ఆ పిల్ల సేవ్ అయిపోయింది. కానీ ఇక్కడ నేను మీతో షేర్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అనేసి అంటే, ఈ క్రైమ్ అంతా జరుగు స్టార్ట్ అవుతుంది, నడిపిస్తుంది ఎక్కడో ఆస్ట్రేలియన్ కంట్రీస్లో అనమాట. అయితే ఆ కంట్రీస్ నుంచి కొన్ని వేల కిలోమీటర్లు మనం వాళ్ళని ఏమీ చేయలేము. ఎందుకంటే వాళ్ళు అంటే ఎందుకంటే టెక్నాలజీ పరంగా అంత ట్రేస్ చేసి వాళ్ళని మనం ఏదో చేసడానికి అంత అది మన భారతదేశం కాదు. అయితే ఇక్కడ ఆమె చెప్పేది ఏంటంటే బెటర్ మన పిల్లలకి మనం జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిదని చెప్పేసి తను చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల పైన మీకు జాలి కలగాలి. ఎందుకు అనేసి అంటే మీరు చదువుకున్న రోజుల్లో మీకు అంత డీవియేషన్ లేకుండా, మీరు చదువుకున్న రోజుల్లో సొసైటీ ఎంత సెక్యూర్గా ఉందో ఆలోచిస్తున్నారు ఒక్కసారి. కనీసం ఒక్క ఏ సర్టిఫైడ్ పిక్చర్ యొక్క వాల్ పోస్టర్ కూడా మీ ఊర్లో ఎవరైనా అంటిస్తే ఆ వీధిలో ఉన్న పెద్దలు ఆ పోస్టర్ అంటించేవాడిని తరిమి వెంట పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఇలాంటి చూడకూడదని చెప్పేసి ఆనాడు సొసైటీని అంత ప్రొటెక్ట్ గా చూశారు కనుక ఈ రోజు మీరందరూ గొప్పగా చెప్పుకుంటారు, మనం అందరం గొప్పగా చెప్పుకుంటాం, ఓ మా రోజుల్లో చాలా బాగుండేవి, మేము చాలా మంచి వాళ్ళం. నిజంగా చెప్తున్నాను, మనలో ఎవరు కూడా శుద్ధ పూసలు కాదండి. ప్రతి ఒక్కరం కూడా ఎక్కడో తప్పులకు అలవాటు పడిపోతాం. ఎందుకంటే సొసైటీ మనకు తెలిసి తెలియని టైంలో తప్పులన్నీ జరిగిపోతాయి. నేను అంటుంది ఏంటి అంటే మీ పిల్లలకి మీరు ప్రొటెక్ట్ చేయాలి అనేసి అంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళపైన మీకు జాలి కలిగి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎదుర్కొంటున్న ఈ సమాజం ఎలాంటిది అనేసి అంటే చుట్టుపక్కల నుంచి వాళ్ళకి డీవియేషన్ యొక్క మొత్తం భూతం పట్టి పీడిస్తుంది అనమాట. దానికి కారణం కూడా కాస్త పేరెంట్స్దే కదండి. అనవసరంగా వాళ్ళ చేతికి మొబైల్స్ ఇవ్వడము, అనవసరంగా వాళ్ళ చేతికి ల్యాప్టాప్స్ ఇవ్వడము. ప్లస్ ఇంకొకటి ఏంటి అనేసి అంటే మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నారు, అతనేమో అక్షరాభ్యాసం కోసం కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చారనమాట. అయితే అక్షరాభ్యాసం చేయించారంట. ఆ స్లేట్ పైన ఒక పాపకు అక్షరాభ్యాసం చేసిన తర్వాత ఓం అని రాయిస్తాం కదా, ఓం శ్రీ ఇవన్నీ రాయించిన తర్వాత చాక్ పక్కన పెట్టేసి ఆ పిల్ల ఆ స్లేట్ మీద ఇలా చేయడం మొదలెట్టింది అనమాట. ఇప్పుడున్న పిల్లలకి ఎంత అలవాటు అయిపోయిందో చూడండి. ఆ ఎన్లార్జింగ్ స్క్రీన్ అన్నది ఆ పిల్లల మైండ్ లో అలా ఉండిపోయింది అనమాట. అంటే సిచ్యువేషన్ అలా ఉంది. ఇప్పుడు ఇంకొక విషయం మీరు చూడండి, ఏదైనా ఎస్ఎంఎస్ టైప్ చేయాలనుకోండి, లేకపోతే ఏదైనా ఒక టెక్నికల్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, లేకపోతే మదర్ చెప్పారు ఫలాంది ఫార్వర్డ్ చేయనా, లేకపోతే ఫలానా ఆడియో ఇది చేయనా, లేకపోతే ఫలానా వర్క్ చేయమని చెప్తే పిల్లలు చేసినంత ఫాస్ట్గా మీరు చేయలేరు. ఎందుకంటే వాళ్ళకి అంత టెక్నో టెక్నికలీ వాళ్ళు అంత ఎక్స్పర్ట్స్ అయిపోతున్నారు. వాళ్ళు ఈ టెక్నికల్ ప్రపంచంలో అక్కడక్కడ మోసపోవడం కూడా జరుగుతుంది. అందుకని చెప్పి ఒక దృష్టి మీ పిల్లల పైన మీరు పెట్టండి. ఎప్పుడో పేరెంటింగ్ వేరు, ఇప్పుడు పేరెంటింగ్ నిజంగా చెప్పాలని అంటే ఒక పద్మ వ్యూహమేనండి. అటువంటి సిచ్యువేషన్లో మీ పిల్లల్ని మీరు పెంచుతున్నారు. ఎందుకంటే టోటల్ డీవియేటెడ్ ప్రపంచం. ఈ ప్రపంచం నీ పిల్లల్ని చాలా చుట్టూ కంచె వేసి కాపాడుకుంటే తప్ప మీ పిల్లలకి మీరు మంచి భవిష్యత్తు ఇవ్వలేరు. ఏ పిల్లల కోసం మీరు కష్టపడుతున్నారో, ఏ పిల్లల కోసం ఎక్కువ కలలు కంటున్నారో, ఏ పిల్లల కోసం మీరు సర్వం త్యాగం చేస్తున్నారో, ఇన్ని త్యాగాలు చేసిన మీరు కాస్త కొద్ది కష్టపడండి, కొద్దిగా ప్రొటెక్టివ్ గా నిలబడండి, కొద్దిగా ఆలోచించండి, మీరు కూడా కొన్ని నాలెడ్జెస్ నేర్చుకోండి. మీ పిల్లల్ని మీరు ఎంత చక్కగా ఎలా చూసుకోగలరో, వాళ్ళు ఏవైనా సరే పనికిరాని సైట్స్ లోకి వెళ్తున్నారా, వాళ్ళకి మీరు ఎలా ప్రొటెక్ట్ చేయగలరు అన్నది చాలా మంది ట్రైనర్స్, చాలా మంది స్పీకర్స్ చాలా చక్కగా చాలా డీటెయిల్ గా కూడా మీకు నాలెడ్జ్ అందజేస్తున్నారు. మాక్సిమం టు మాక్సిమం ఆ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మంచి విషయాల్ని మీరు కూడా చూసి పిల్లల్ని ఎలా ప్రొటెక్ట్ చేయగలరో ఆలోచించండి. పిల్లల్ని నమ్మండి ఫస్ట్. ఎందుకు అంటే మీ కడుపున పుట్టిన పిల్లలు, మీ రక్తం పంచుకున్న పిల్లల వాళ్ళు. అందుకని చెప్పేసి మీ బ్లడ్ మీద మీకు నమ్మకం ఉండాలి. పిల్ల నా పిల్లలు ఇలా చెయ్యరు అని నమ్మకం ఉండాలి. అలానే ఈ పిల్లలకి ఈ ప్రాబ్లం రావచ్చన్న కూడా భయం కూడా మీలో ఉండాలి.
ఆ ప్రొటెక్షన్ మీరు ఎప్పటికప్పుడు పిల్లలకి ఇస్తూనే ఉండాలి. ఈ విషయంలో మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఒకవేళ మీ పిల్లలకి ప్రొటెక్షన్ ఇస్తూ ఇస్తూ కూడా, ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు చాలా ఎక్స్పర్ట్స్ అండి, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో నిజంగా తెలియట్లేదు. అందుకని చెప్పేసి బై మిస్టేక్ వాళ్ళు ఏదైనా తప్పు చేశారనుకోండి, ఆ తప్పు మీ ముందు పెట్టే యాక్సెస్ వాళ్ళకి ఇవ్వండి. ఆ తప్పు మీతో షేర్ చేసుకునే అవకాశం ఇవ్వండి. నాన్న ఇలా జరిగింది, అమ్మా ఇలా జరిగింది, నేను ఇలా తప్పు చేశాను అని చెప్పిన సిచ్యువేషన్ వాళ్ళకు ఉండేటట్టు చేయండి. ఎందుకు అనేసి అంటే వాళ్ళ తప్పు మీతో చెప్పలేదు అనుకోండి, లేనిపోని సిచ్యువేషన్ ఇంకేమైనా జరగచ్చు. పిల్లల కోసం మాత్రమే బ్రతుకుతున్న జీవితాలు మీవి. ఇప్పుడు కూడా పిల్లలతో maximum to maximum time engage అవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు మన న్యూక్లియర్ ఫ్యామిలీస్ చిన్న చిన్న ఫ్యామిలీస్గా మారిపోయాయి. పిల్లలు ఎక్కడ ఎవరితో ఏం షేర్ చేసుకుంటారో తెలియదు. పిల్లలకి బెస్ట్ ఫ్రెండ్గా పేరెంట్సే మారిపోతే అటువంటి ప్రాబ్లమ్ని మ్యాక్సిమంగా మనం సాల్వ్ చేయొచ్చు అనమాట. పిల్లల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలకి మనస్తత్వాన్ని కొద్దిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలకి మరీ దగ్గర అవ్వండి. పిల్లలు ప్రతి ఒక్క విషయం, వాళ్ళ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయం కూడా మీకు చెప్పుకునేటంత స్థాయికి యాక్సెస్ వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఏమో నా మాటలు నేను మీకు క్లియర్గా చెప్పగలిగానో లేదో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక చిన్న స్ట్రెస్కి నేను కూడా గురవుతున్నాను. ఎందుకంటే పాపం ఏమీ చేయని పిల్లలు కూడా ఇలా బలైపోతున్నారు నా దేశంలో అన్న చిన్న బాధ నాకు మాత్రం నిజంగా బాధిస్తుంది. అందుకే నేను చక్కగా మీతో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేకపోతున్నాను. ఎందుకంటే నిజంగా నా భారతదేశం యొక్క భవిష్యత్ కోసం నిజంగా నాకు చాలా ఆలోచన అనిపిస్తుంటది. ఎందుకంటే మా గురువులు, మా యొక్క పెద్దలు కూడాను ఈ విషయంలో చాలా కన్సర్న్గా ఉండేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు మాకు ఇదే చెప్పేవాళ్ళు, ప్రపంచానికి మంచిని పంచండి, మంచిని పంచండి, మంచిని పంచండి. ఎందుకంటే రానున్న రోజులు భారతదేశం కొన్ని క్రైసిస్ ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రపంచంలో ఈ డిజిటల్ వరల్డ్లో కొన్ని కొన్ని అనర్థాలు జరుగుతాయి. దాంట్లో భారతదేశంలో ఉన్న పిల్లలు, పసిపిల్లలు ఇరుక్కుంటారు. అందుకని ముందే వాళ్ళకి educate చేయండి, వాళ్ళకి మంచి విషయాలు చెప్పండి అనేసి అంటే నాకు అతి మంచి ప్లాట్ఫామ్ అనిపించింది పేరెంట్స్తోనే ఈ విషయం చెప్తే. ఎందుకనేసి అంటే మాలాంటి వంద మంది ట్రైనర్స్ కానీ, మాలాంటి వేల మంది స్పీకర్స్ కానీ, మాలాంటి ఎవ్వరొచ్చి చెప్పినా సరే మీ పిల్లలకి అర్థమైన చెప్పగలరో లేదో కానీ తల్లి తండ్రులారా మీకు ఒకటే చెప్తున్నాను, మీరు చెప్పినంత చక్కగా పిల్లలకి ఎవరూ చెప్పలేరు. పిల్లలు ఎప్పుడు కూడా ఏంటంటే పిల్లలు మీ మాట వినరు. పిల్లలకి ఎప్పుడు కూడా మీరు మాట వినేటట్లు మార్చుకోవడం అనేది కేవలం ప్రేమతో మాత్రమే మార్చుకోగలరు. మీరు పడుతున్న కష్టాల్ని, మీరు ఫేస్ అవుతున్న స్ట్రగల్స్ని, ఈ ప్రపంచంలో ఉన్న తీరుని కాస్త పిల్లలకి దగ్గరగా వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆల్రెడీ కొన్ని సర్వేస్ ఏం చెప్తున్నాయి అంటే maturity level of the children అప్పుడు ఎప్పుడంటే ఆడపిల్లలు సహజంగా మెచ్యూర్ అయ్యేటప్పటికి పద్నాలుగు పదిహేను ఆ రేంజ్ ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడున్న రీసెంట్ సర్వేస్ లో నైన్ టెన్ కి దిగజారిపోయింది అనమాట. ఇప్పుడు పిల్లలు త్వరగా మెచ్యూర్ అవుతున్నారు. వాళ్ళకి అర్థమయ్యేటట్టు మీరు చెప్పడానికి ప్రయత్నిస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీ రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోరన్న నమ్మకంతో నేను చెప్తున్నాను. పిల్లలకి బాగా దగ్గర అవ్వండి. పిల్లలకు ఉన్నతమైన సంస్కారాన్ని ఇచ్చి ఈ ప్రపంచంలో వాళ్ళు ప్రతి ఒక్కటి ధైర్యంగా స్థైర్యంగా ఎదుర్కొనే స్థాయికి పిల్లల్ని చేర్చడమే మీ యొక్క లక్ష్యమే ఉండాలి. మీ పిల్లల యొక్క ఉన్నతిని అభ్యున్నతిని కోరుకుంటూ thank you very much for your valuable time. Bharat Mata key జై.